ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 17వ తేదీన గురువారం రోజున మధ్యాహ్నం 3:15 తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక వీరికి మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఏం జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారికి బాధ్యత ఎక్కువ, కఠోర శ్రమ చేస్తారు. వీరి మీద ఆధారపడిన మనుషులని కాలు కింద కూడా పెట్టనివ్వరు. వారి బలం కంటే ఎక్కువ శ్రమ చేయటానికైనా ఇష్టపడతారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు మోసపోవటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును. మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశి వారికి అందుకే బాధ్యతలు ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఎక్కువ మందితో సంబంధాలు ఉంటాయి. అంటే కనిపించిన వారందరూ నా వాళ్ళే అనుకొని నవ్వుతూ పలకరిస్తారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ మేషరాశిలో జన్మించిన వారి గురించి చెప్పాలంటే ఊరందరూ చుట్టాలని చెప్పాలి. అందరినీ ఆకట్టుకుంటారు. కాంతివంతమైన ఉన్నతమైన భుజాలు, సుందరమైన నేత్రాలు, గంభీరమైన కంఠస్వరం, బలమైన శరీరాన్నైతే ఈ మేషరాశి వారు కలిగి ఉంటారు. కానీ వీరి ఆకారం, వీరి మనస్సు డిఫరెంట్గా ఉంటుంది. అంటే మనస్సు వెన్నని చెప్పవచ్చు. అలాగే మేషరాశి వారు కష్టాల్లో ఉన్న వారిని చూసి చలించిపోతారు. ఓర్పు ఎక్కువ, కానీ రెచ్చగొడితే మాత్రం ఉగ్ర రూపాన్ని చూపిస్తారు. కోపం వచ్చినప్పుడు మాత్రం తీవ్రంగా ఉంటుంది. కోపం వచ్చినా సరే వీరి తప్పు అందులో లేకపోయినా పశ్చాత్తాపడుతూ ఉంటారు. అయ్యో అలా అనుకుండా ఉండాల్సిందే అని వాళ్ళల్లో వాళ్ళే మదన పడుతూ ఉంటారు. వీరికి ఉన్నతమైన లక్షణం ఏంటంటే గనక ముఖంలో తమ భావాలను ఎక్స్ప్రెస్ చేయగలరు. వీరు ఏం మాట్లాడకపోయినా ముఖం చూస్తే మనకి అర్థమైపోతుంది. వీరికి ఒక మనిషి మీద గనక చిరాకు కానీ కోపం కానీ వస్తే గనక మళ్ళీ వారితో మాట్లాడడం అయితే కష్టమని చెప్పుకోవచ్చు. ఇక అక్కడితో కనెక్షన్ కట్ అని అర్థం చేసుకోవాలి. మీరు సలహాలు బాగా ఇస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. ప్రతి విషయాన్ని గమనిస్తారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ ఎవరు నన్ను చూడలేదు అనుకుంటుందట. అలాగే ఈ మేషరాశి వారు ముందు ఎంత నటించినా సరే ఈజీగా పసిగట్టేస్తూ ఉంటారు. ఈ రాశివారు ఎక్కువ మందికి విశ్వసనీయులుగా ఉంటారు. మాట నిలబెట్టుకునే స్వభావాన్ని ఇతరులు తప్పుల్ని ఈజీగా పసిగడతారు, కానీ వ్యక్తీకరించరు. మనసులో అయితే వీరు దాచుకుంటారు, అవసరమైనప్పుడే బయట పెడతారు ఈ మేషరాశి వారు. ప్రతి వ్యక్తి యొక్క మాటను వారి కష్టాన్ని గమనించేటువంటి లక్ష్యాన్ని అయితే ఈ మేషరాశి వారికి అయితే అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశి వారికి దాని ద్వారా ఎదుటివారి నోరు తెరిచి అడగకపోయినా వారికి కావలసిన సహాయం అయితే చేస్తూ ఉంటారు ఈ రాశివారు. అన్నీ ఓర్చుకొని టైం మీ లక్ష్యాన్ని మాత్రమే ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులు. ఇక ఈ మేషరాశి వారికి ఏప్రిల్ 17వ తేదీన గురువారం రోజున మధ్యాహ్నం 3:15 తర్వాత ఈ రాశి జాతకులకు అయితే అన్ని విధాలుగా లబ్ధినైతే పొందుతారు. ఈ తులారాశి జాతకులకు ఈ సమయంలో ఏ పని చేసినా అపారమైన విద్యలను సాధిస్తారు. ఇక రాబోయే రోజుల్లో మీరు విశేషమైన ప్రయోజనాలు అయితే పొందుకుంటారు. ఇది ఉద్యోగపరంగా మీ గొప్ప విద్యార్థుల దారి తీస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి ధనలాభాలు అయితే ఈ సమయంలో కలుగుతాయి. నూతన వ్యాపారాలు చేసేవారికి ఎక్కువగా లాభాలను చూస్తారు. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలని ఆలోచించే వారికి ఈ సమయంలో పెట్టుబడి పెట్టితే గనక బాగా కలిసి వస్తుంది. ఇక ఈ సమయంలో 3:15 తర్వాత అయితే మీరు ఒక చక్కటి శుభవార్త అయితే వింటారు. ఈ టైంలో స్నేహితులతో లబ్ధి జరుగుతుంది. ఈ సమయంలో మీరు నిత్యం కొలిచే మీ యొక్క ఇష్టదైవం నుంచి ప్రత్యేకమైన అనుగ్రహం మీకు లభించబోతుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న మీ యొక్క పనులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగం కోసం చూసేవారికి నూతన ఉద్యోగంలో కూడా ఈ సమయంలో మీకు ఫోన్ కాల్ ద్వారా కానీ లేదా ఏదో రూపంలో అయితే మీకు ఉద్యోగ అవకాశాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఈ మేషరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది మీరు ఖచ్చితంగా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఇదేనండి. ఎందుకంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాని యొక్క సంతోషకరమైన విషయాన్ని అయితే మీరు చూడగలుగుతారు. శ్రమ కారణంగా మీకు జరగబోతుంది. ప్రతి విషయం కూడా మీరు ముందంజలో ఉండబోతున్నారు. ఇక ఈ రాశి వారి వ్యక్తిగత జీవితంలో అనుకోని పురోగతి అయితే కనిపిస్తుంది. మీ యొక్క వృత్తి జీవితం కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ సమయంలో ఈ రాశి వారికి జన్మించిన జాతకులకు అనుకున్న పనులు కూడా పూర్తవుతాయి. ఈ మేషరాశి వారికి కుటుంబంలో సఖ్యత కూడా పెరుగుతుంది. ఉద్యోగం చేసే చోట ఉన్నత అధికారుల పనులన్నీ మీరు ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరైతే ప్రయోజనాలు అయితే పొందుకుంటారు. ఈ టైంలో పెట్టుబడులు మీకు చాలా లాభాలను చేకూరుస్తాయి. ఈ మేషరాశి జాతకులకు ఈ కాలంలో మెరుగైన ఫలితాలైతే పొందుకోవడంతో మీరు రాబోయే రోజుల్లో మరింత వృద్ధినైతే చూడగలుగుతారు. ఇక వ్యక్తిగత జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది. వృత్తి జీవితంలోని గణనీయమైనటువంటి పురోగతి మీకైతే ఈ మేషరాశి వారికి లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఈరోజు మీరు కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించే అవకాశం కూడా ఉంటుంది. మరియు ఆర్థికంగా కొంత ఊరాటాన్ని లభిస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి సృజనాత్మక కార్యకలాపాలు పాల్గొనడం లేదా మీకు ఇష్టమైన హాబీని కొనసాగించడం చాలా మంచిది. ఇక ఈ రాశివారు సూర్యదేవునికి ఉదయర్ఘం సమర్పించండి. ఇక ఈరోజు మీకు శుభ ఫలితాలైతే తెచ్చిపెడుతుంది. కనుక ఈ మేషరాశి వారికి ఏప్రిల్ 17వ తేదీన గురువారం రోజున మధ్యాహ్నం 3:15 తర్వాత వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. కనుక ఈ మేషరాశి వారు ఎక్కడున్నా మీ యొక్క శుభ అశుభ ఫలితాలను పూర్తిగా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో అనేది చూడాలి. కనుక ఈ మేషరాశి వారికి కొన్ని అనుకూలమైన పరిస్థితులు, కొన్ని ప్రతికూలమైన పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి. కనుక మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి. ఉత్తమమైన ఫలితాలైతే మీకు వస్తాయి.